కనుక ఈ నిత్య జీవమును గురించి మనం ఇక్కడ జ్ఞానంతో మొదలు పెడదాం. ఈ నిత్య జీవమును గురించి ఏమంటాడంటే, మొదట మొదట యేసు ప్రభుని ఎరుగటమే నిత్య జీవం. యేసు ప్రభు మాకు కూడా తెలుసు అంటే కాదు, అట్లా కాదు. చాలామంది తెలుసు మనకి, వాళ్ళకి మనం తెలియాలి కదా, వాళ్ళకి మనం తెలియాలి కదా, మనకు తెలిస్తే సరిపోదు కదా. యేసు ప్రభుని ఎరగలేకపోతే అది నిత్య జీవము. ఎరుగుట నిత్య జీవము, ఎరగలేకపోతే అది మృతమైన జీవితము. యోహాను సువార్త 5వ అధ్యాయము 24వ వచనంలో ఏమంటాడంటే, నా మాట నిత్య జీవం అంటాడు.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు వాడు నిత్య జీవము గలవాడు. నా మాట వినాలా, నా మాట వినాలా, నా వాక్యం వినాలా, నా బోధ వినాలా, నా స్వరం వినాలా. నా మాట వినడం అంటే ఏంటి? కూర్చున్నప్పుడు, దేవుని సన్నిధిలో కూర్చున్నప్పుడు మనం ఆయన మాట మీద ధ్యాస ఉంచాలి, ధ్యానం ఉంచాలి, అటు ఇటు డైవర్ట్ కాకూడదు. అందుకే ఏమంటాడంటే, నా మాట విని నన్ను పంపిన వాని యందు, నా మాట వింటే ఏమవుద్ది?
నన్ను పంపిన విశ్వాసముంచు
తండ్రి మీద విశ్వాసం పెరుగుతుంది. నన్ను పంపింది ఎవరు?
తండ్రి.
తండ్రి. నా మాట వినండి, మీకు ఎన్ని మర్మాలు తెలుస్తాయంటే, నన్ను పంపిన తండ్రిని ఎరుగుతారు, పరలోక రాజ్యాన్ని ఎరుగుతారు, పరలోక మర్మాల్ని ఎరుగుతారు. 6వ అధ్యాయం, యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వచనంలో ఏమంటాడంటే, నా మాటలే జీవం అంటాడు.
ఆత్మయే జీవింప చేయుచున్నది,
ఆత్మయే జీవింపజేయుచున్నది.
శరీరము కేవలం నిష్ప్రయోజనము.
63వ వచనం చదవము ఇంకొంత ముందుకి.
నేను మీతో చెప్పి ఉన్న మాటలు
నేను నీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నాయి.
ఆత్మయు జీవమునై ఉన్నవి.
ఎప్పుడు చెప్తారు మీతో? ఎప్పుడు చెప్తారు? రోజు ఎవరు చెప్తారు మీకు? కొన్ని రోజు వచ్చి కూర్చోగలమా మనం? 3 రోజులకు ఒక మీటింగ్ ఉంది మనకి. సోమవారం లేదు సెలవు, మంగళవారం మీటింగు, బుధవారం గురువారం సెలవు. ఆ సెలవు 3 రోజులు పోయినాక కూడా మనం రాము. రోజు మాట వినడం అంటే దానికి సింపుల్గా నేను చెప్పగలిగిన ఒకే తాత్పర్యం ఏంటంటే, ప్రతిరోజు బైబిల్ చదువుతున్నావా? ప్రభుతో నువ్వు మాట్లాడుతున్నావా? ప్రభు నీతో మాట్లాడుతున్నాడా? బైబిల్ చదువు, ప్రభు నీతో మాట్లాడతాడు. ప్రార్థన చేయి, ప్రభుతో నువ్వు మాట్లాడతావు. ఈ రెండు మాటలు ఎంత అవసరమై ఉన్నాయి. ఇక్కడ ఏమంటున్నారు ఆయన? నేను మీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి.
ఆత్మయు జీవమునై ఉన్నవి.
ఆత్మయు జీవమునై ఉన్నవి.